Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి మేకపోతులు అనేటివి రైతు వారిగా అమ్మకానికి ఉన్నాయి. అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేవి నీట్గా ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేం. అర్థం చేసుకునే వీడియోస్ పంపించండి. ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి మనకు మొత్తం 36 మేకపోతులు అనేవి ఉన్నాయండి. ఇది మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా గిద్దలూరు తాలూకా కొమరేలు విలేజ్ నుంచి ఈ మేకపోతులు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం ఈ కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. మొత్తం 36 మేకపోతులు అనేవి ఉన్నాయనేసి చెప్పినారు. లైవ్ వెయిట్ గురించి అయితే బ్రదర్ మెన్షన్ చేయలేదు, కానీ పెద్ద మేకపోతులు అనేటివి ఉన్నాయి. సో ధర కూడా కొద్దిగా రీజన్ అయిందిగా అనిపిస్తా ఉంది. ఆ జత వచ్చేసి ఇక్కడ ఆయన రాసి ఉండేది 24,000 అనేసి చెప్పినారండి. రెండు అంటే ఒక్కొక్కటి 12,000గా అనేది బ్రదర్ చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది, ఫైనల్ ప్రైస్ అయితే కాదు అనేసి చెప్పినారు. జత 22,000గా బేరం అనేది చెప్పింది. ఒక మంచి ధరకు మీకు రావచ్చు, పెద్ద సైజు మేకపోతులు.